స్తోత్రం. క్రీస్తునామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారా? ప్రభు బిడ్డలమైన మనము ప్రభువును ఆరాధన చేస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ స్తుతిస్తూ ఉండాలి. ప్రభువు రాకడి దినాల్లో మనం ఉన్నాము కనుక ప్రార్థనాపూర్వకముగా సిద్ధపడి మనం ఉండాలి. మనము ప్రకటన గ్రంథ వర్తమానాలు ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం నుండి 12 అధ్యాయాలు మనం ధ్యానం చేశాం. దేవుడు ఇంతవరకు తోడుగా ఉండి నడిపించాడు. కొంతమంది ఈ వాక్యాలు వింటూ పరలోకానికి వెళ్ళిపోయిన వారు ఉన్నారు. మరికొంతమంది దేవుని యొక్క రాజ్యం కొరకు సిద్ధపడుతూ ఉన్నారు. మరికొంతమంది లోకములోనే ఉన్నారు, పాప జీవితంలో ఉన్నారు. కాబట్టి వారంతా రక్షణ పొందాలని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు కూడా భారముతో ప్రార్థన చేయవలసిందిగా దేవుని నామమున మిమ్మల్ని వేడుకొనుచూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము ఆసక్తికరమైనటువంటి వాక్య భాగము అనగా ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం అనగానే అక్కడ 666 అనేటువంటి ముద్ర కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇది ఎంతో ఆసక్తికరమైనటువంటి వర్తమానాలు, జాగ్రత్తగా వినవలసిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుని యొక్క వాక్యము చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్య పారాయణములోనికి మనం వెళ్దాం. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం మొదటి వచనం. మరియు 10 కొమ్ములను 7 తలలు గల ఒక క్రూర మృగము సముద్రం నుండి పైకి వచ్చుట చూచితిని. దానికి కొమ్ములను కిరీటములను ఉండెను అన్న వాక్య భాగాన్ని చదువుకున్నాం. దాని కొమ్ముల మీదను 10 కిరీటములు ఉండెను, దాని తలల మీదను దేవదూషణకరమైన పేర్లును ఉండెను. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నేటి వరకు మా ప్రభువా, మీరు మాకు తోడుగా ఉండి నీ వర్తమానాలు చదువుకొనుటకు, ధ్యానం చేయుటకు, పాటించుటకు మీరిచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నైనా ఈ సమయంలో నా తండ్రి ప్రభువా, ప్రకటన గ్రంథ వర్తమానాలు ధ్యానం చేస్తూ ఉన్నాం. నాతో మాతో మాట్లాడమని, రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి, రక్షించబడిన మాకు నీ శక్తిని బలాన్ని దయచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మనం చదువుకున్నప్పుడు క్రూర మృగము అన్న మాట కనిపిస్తూ ఉంది. గమనించండి. మరియు 10 కొమ్ములను 7 తలలు గల ఒక క్రూర మృగము సముద్రం నుండి పైకి వచ్చుట చూచి తిని. ప్రియులారా, 10 కొమ్ములు ఉన్నాయి, 7 తలలున్నాయి ఆ క్రూర మృగానికి. ఆ క్రూర మృగము ఏ విధంగా సముద్రంలో నుంచి బయటికి వచ్చినదో ఈ వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, యోబు గ్రంథంలో ఒక మాట రాయబడి ఉన్నది, మకరమును మీరు పట్టుకోగలరా అని. అనగా ఆ మకరము సముద్రంలో ఉంటుంది. మకరాన్ని మీరు స్వాధీనపరుచుకోగలరా, అదుపులోకి తీసుకోగలరా అనే మాట అక్కడ మనకు కనిపిస్తుంది. ప్రియులరా, ఇక్కడ కూడా అదే మాట ధ్వనిస్తూ ఉంది. మకరాన్ని దేవుడు సైతానుతో, అపవాదితో పోల్చి చెప్పిన విధానం ఇందులో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎంత శక్తివంతుడు అపవాది అంటే చాలా శక్తివంతుడు. కానీ దేవుడి బిడ్డలో ఎప్పుడు కూడా ఒక విషయాన్ని మర్చిపోకూడదు, అపవాది కంటే శక్తివంతుడు దేవుడు. కాబట్టి మీలో ఉన్న దేవుడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనము అపవాది క్రియలు మనకి ఎన్ని వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని సముద్ర ఆటుపోట్లు వచ్చినా ఎలా ఉండాలనగా ధైర్యముగా ఉండాలి. ధైర్యముగా ఉండి మనం ముందుకు వెళ్ళినట్లయితే విజయాన్ని మనం పొందగలం. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, 10 కొమ్ములున్నాయి, 7 తలలున్నాయి. ఈ యొక్క ఆ క్రూర మృగము సముద్రముల నుంచి వచ్చిన విధానము బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్య భాగాన్ని గమనించినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, అపవాదికి రకరకాలైన పేర్లు, క్రూర మృగమని, ఘటసర్పమని, అబద్ధ ప్రవక్తని, ఇలా ఆ పేర్లు మనం చూస్తూ ఉన్నాం. ఎర్రని మృగమని, ఎర్రని ఘటసర్పమని అలా కూడా వ్రాయడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఈ అపవాదిని ఈ క్రూర మృగముతో పోల్చి చెప్పినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. క్రూర మృగాలు అన్నప్పుడు ఈ క్రూర మృగాలు మనము దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో చూడగలం.
సింహము, చిరుతపులి, ఎలుగుబంటు, ఎద్దు, ఈ రీతిగా ఆ మృగాలను మనం చూడగలం. కానీ ఎద్దు అన్నది క్రూర మృగం కాదు. చిరుతపులి, సింహము, ఎలుగుబంటి అవి. సరే, ఏది ఏమైనా ఈ అపవాదిని వాటితో పోల్చి చెబుతున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఇక్కడ 10 7, 10 కొమ్ములు, 7 తలలు ఈ క్రూర మృగానికి ఉన్నాయి. కనుక అపవాదిని క్రూర మృగముగా పోల్చి చెప్పినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అంత బలమైనటువంటి వాడు, బలవంతుడు అపవాది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యములో ఇక్కడ ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో దాని వివరాలు మనకు క్లియర్గా ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఏమిటి అనగా మనం చదివినట్లయితే 17వ అధ్యాయం 9వ వచనములో, ఇందులో జ్ఞానము గల మనస్సు ఉండెను, ఆ 7 తలలు ఆ స్త్రీ కూర్చున్న 7 కొండలు మరి 7 రాజులు కలరు అన్నమాట. చూడండి, 7 తలలు అని అన్నప్పుడు 7 కొండలు అంటున్నాడు. ఇదంతా దేనిని సూచిస్తూ ఉన్నదనగా రోమా చక్రవర్తుల యొక్క పరిపాలన విధానం. అనగా ఆ రోమా చక్రవర్తులు అంటే అలెగ్జాండర్ తర్వాత వారు పరిపాలన చేశారు. దానికి ముందుగా మనము బబులోను, మాదియా, పారసీక, గ్రీకు, రోమా ఆ సామ్రాజ్యాన్ని మనం చూస్తాం. కాబట్టి ఈ విధంగా వారి యొక్క పరిపాలన విధానం మనం చూసినప్పుడు అక్కడ బబులోనిక రాజ్యం అయితేనేమి, మాదియా పారసీక రాజ్యం అయితేనేమి, ఆ తర్వాత అలెగ్జాండర్ రాజ్యం అయితేనేమి, రోమా రాజ్యం అయితేనేమి చాలా భయంకరంగా ఉన్నాయి. ఏది ఏమైనా ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో రాబోయేటువంటి కాలములో ఏ విధంగా అపవాది పనిచేస్తున్నాడో చెబుతూ ఆ రోమా ప్రభుత్వ విషయాలు తెలియపరుస్తూ, రోమా ప్రభుత్వము కంటే అంటే బబులోను, మాదియా, పారసీక, అలెగ్జాండర్ ఆ రోమా ప్రభుత్వాల కంటే ఈ యొక్క అపవాది యొక్క ప్రభుత్వం ఇంకా భయంకరముగా ఉంటూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వారిని ఇక్కడ తీసుకుని వచ్చి వారితో పోలుస్తూ ఈ విషయాలు చెప్పారు. 10 కొమ్ములు అన్నాడు, 7 తలలు అన్నాడు. ఇంకా మనం 12వ వచనానికి మనం దేవుని యొక్క వాక్యములో మనం వెళితే ఇక్కడ వివరాలు ఇచ్చాడు. నీవు చూచిన ఆ 10 కొమ్ములు 10 మంది రాజులను వారి ఇదివరకు రాజ్యమును పొందలేదు, కానీ ఒక గడియ క్రూర మృగముతో కూడా రాజుల వలె అధికారము పొందుదురు అన్నాడు.
10 మంది రాజుల గురించి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 10 కొమ్ములు 10 మంది రాజులు అన్నాడు. ఈ భాగములో అక్కడ దేవుని యొక్క వాక్యంలో చూస్తే కొమ్ములు 10 కొమ్ములు, 7 తలలు, 7 కొండలని ఇక్కడ 9వ వచనంలో చూచాం. అదే రీతిగా ఇక్కడ 12వ వచనంలో అక్కడ 10 కొమ్ములు అనేటువంటి వాక్య భాగాన్ని మనం ఇందులో చూస్తూ ఉన్నాం. ప్రియులరా, వారు అంటే రోమా ప్రభుత్వం ఉన్నటువంటి ఆ ప్రభుత్వ ఆ రాజుల గురించి మాట్లాడుతూ తర్వాత రోమా ప్రభుత్వంలో ఏ విధముగా ప్రభుత్వం రాబోతూ ఉన్నదో, పరిపాలన చేయబోతున్నాడో జ్ఞాపం చేస్తూ దేవుని యొక్క వాక్య భాగం మనం చూస్తూ ఉన్నాం. ఏమిటంటే ఒక గడియ వస్తుంది. ఆ గడియ వచ్చినప్పుడు ఆ విషయం మాట్లాడుతూ 10 మంది రాజులు అన్నాడు. వారు ఇదివరకు రాజ్యమును పొందలేదు అన్నాడు. పొందిన వారు కొంతమంది ఉన్నారు, పొందలేని వారి గురించి మాట్లాడుతూ కానీ ఒక గడియ క్రూర మృగముతో కూడా రాజు వలె అధికారము పొందుదురు అన్నాడు. అంటే క్రూర మృగము పరిపాలన చేయలేదు, క్రూర మృగము లాంటి పరిపాలకులు పరిపాలన చేశారు. ఇక్కడ 10 మంది రాజులు రాబోయేటువంటి కాలంలో వచ్చేటువంటి వారి గురించి చెప్తూ వారితో పాటుగా ప్రియ దేవుని బిడ్డలారా, క్రూర మృగం ఒక గడియ అనగా దేవుడు సైతానుకు అవకాశం ఇచ్చాడు అన్న విషయాన్ని జ్ఞాపం చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ యొక్క క్రూర మృగము ఎక్కడి నుంచి వచ్చినది అని అన్నప్పుడు వాక్యాన్ని పరిశీలన చేస్తే సముద్రముల నుంచి వచ్చింది. నేను యోబు గ్రంథంలో ఉన్నటువంటి మాట ఒకటి చెప్పాను, మకరమును మీరు పట్టుకొనగలరా అని. మకరము అది మదముతో కూడుకొని ఉన్నది, మకరము అది బలమైనది. అలానే నీటి గుర్రం అది కూడా చాలా బలమైనది. వాటితో పోలుస్తూ పెద్ద మొసలి అంటారు, అది కూడా చాలా నీటిలో ఉన్నప్పుడు అది బలమైనది. ఫరోను ఆ నీటి మొసలితో పోల్చి చెప్పినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి సైతాన్ను కూడా దేవుడు ఈ క్రూర మృగముతో, ఎర్రని ఘటసర్పముగా, తర్వాత ఈ విధంగా పోల్చి మాట్లాడుతున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనా ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడి నుంచి వస్తున్నదనగా సముద్రముల నుంచి అది వచ్చును అనేటువంటి లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏమిటి సముద్రం అంటే లోకం అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. యెషయా గ్రంథం 57వ అధ్యాయము 20 వచనములో సముద్రము భక్తిహీనులు కదులుచున్న సముద్రాన్ని పోలి ఉన్నారు అని అంటాడు. దేవునికి స్తోత్రం. ఈ భక్తిహీనులు ఎలా ఉన్నారంటే కదులుచున్న సముద్రాన్ని పోలి ఉన్నారు అని అంటాడు. అలా మాట్లాడేటువంటి విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇక్కడ ఆ సముద్రంలో నుంచి ఈ యొక్క క్రూరమృగం వస్తున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా దేవుని యొక్క వాక్య భాగాలలో ఈ విషయాలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము ఈ రాజులను జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రియులారా, మనము మొదట బబులోను, ఆ తర్వాత మాదీయ పారసీక, ఆ తర్వాత అలెగ్జాండర్, అనగా క్రీస్తు పూర్వము 331 ఆ ప్రాంతంలో ఈ వాక్య భాగాన్ని మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు ఆ క్రీస్తు శకము 331లో అక్కడ అలెగ్జాండర్ వారిని జయించి రాజ్యాన్ని తీసుకున్నటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. ఆ తర్వాత క్రీస్తు పూర్వం 175 164 సంవత్సర కాలంలో సెల్యూకస్ అంతియోస్ అనేటువంటి చిన్న కొమ్ములు అంటారు. ఆ అలెగ్జాండర్ దగ్గర నుంచి ఆ రెండు భాగాలుగా ఆ రెండు ప్రభుత్వాలు బయటికి వచ్చాయి. కాబట్టి ఇక్కడ ఈ వాక్య భాగంలో 10 కొమ్ములు అంటూ, తర్వాత అక్కడ 2 కొమ్ములు అంటూ ఇవన్నీ కూడా తర్వాత వస్తాయి. దీని వివరణ మనకు కావాలి అంటే దానియేలు గ్రంథం 7వ అధ్యాయం అంతా చదివితే మనకు అర్థమవుతూ ఉంది. ప్రియులరా, ఇక్కడ సముద్రం నుంచి వచ్చెను అని అన్నప్పుడు దానియేలు గ్రంథంలో కూడా దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము గమనించినప్పుడు అక్కడ 7వ అధ్యాయంలో కూడా ఈ విషయాలు క్షుణ్ణముగా వ్రాయబడ్డాయి. ఏమిటి అనగా 7వ అధ్యాయంలో దేవుని యొక్క మాటలు మనం చూసినప్పుడు ఆ మొదటిది సింహమును పోలినది, అంటే బబులోను యొక్క రాజ్యాన్ని గురించి మాట్లాడుతూ ఆ విషయాలు పోలినది. అది పక్షిరాజు రెక్కల వంటి రెక్కలు దానికి ఉన్నాయి. నేను చూస్తుండగా దాని రెక్కలు తీయబడినవి అని అంటూ, కనుక మనుషుని వలె అది పాదములు పెట్టుకొని నేలపైన నిలుచున్నటువంటి మాట చూస్తూ ఉన్నాం. తర్వాత ప్రియులారా, రెండవ జంతువు ఎలుగుబంటిది అని అన్నాడు. అది ఒక పార్శ్వం మీద పండుకొని ఉన్నది అని ఈ మాట దేవుని యొక్క వాక్య భాగములో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎక్కడి నుంచి అని అంటే ఆ 3వ వచనములో ఈ విషయాలు రాయబడ్డాయి. అప్పుడు 4 మిక్కిలి గొప్ప జంతువులను మహాసముద్రం నుండి పైకి వచ్చెను, పైకెక్కెను. ఆ జంతువులు ఒకదానికొకటి భిన్నములై ఉండెను. 3వ వచనములో మహాసముద్రముల నుండి ఆ 4 జంతువుల గురించి మాట్లాడుతూ ఇక్కడ ఏమన్నాడంటే మహాసముద్రం నుండి ఆయన వచ్చెను అన్న వాక్య భాగాన్ని మనం చూచాం. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా చరిత్ర అన్నది గతంలో అది జరిగినది. ప్రవచనానుసారముగా ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలను ఇక్కడ తెలియపరుస్తున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అనగా ఇవి నెరవేరబోతూ ఉన్నాయి అని. కాబట్టి మనం ఏం చేయాలనగా యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా మనం అంగీకరించాలి. ప్రభువును మనము మన సొంత రక్షకుడిగా అంగీకరించాలి. ఇక్కడ దాని కొమ్ముల మీద 10 కిరీటములను, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లును ఉండిను అని చూస్తూ ఉన్నాం.
10 కిరీటాలు, 10 కిరీటాలు ఉన్నాయి, దేవదూషకరమైనటువంటి పేర్లు ఉన్నాయి. ప్రియులరా, ఇవి ఏ కిరీటాలు? యేసుప్రభు వారికి ఈ లోకంలో ఉన్నప్పుడు ముళ్ళ కిరీటం పెట్టారు. అయితే యేసుప్రభు వారు సమాధి నుంచి లేచిన తర్వాత మహిమా ప్రభావములతో ఆయన కిరీటమును ధరించిన వాడుగా దేవుని యొక్క వాక్యము చూస్తూ ఉన్నాం. అనగా విజయం పొందినటువంటి విధానం. ఇక్కడ కిరీటాలు ఉన్నాయి, కానీ అవి ఎలా ఉండాలి? మహిమకరముగా ఉండాలి ఆ కిరీటాలు. అయితే ఎలా ఉన్నాయంటే నకిలీ కిరీటాలు, వాడబారిపోయేటువంటి కిరీటాలు. వాడబారని కిరీటం ప్రభు దగ్గర ఉన్నది. అది మాత్రమే కాదు, దేవదూషణకరమైనటువంటి పేర్లు దానికి ఉన్నాయి అనుకున్నాం కదా. క్రూరమృగమని, ఘటసర్పమని, అబద్ధ ప్రవక్త అని, ఇలా రకరకాలుగా అపవాది అని, సైతానుడని, ఇలా రకరకాలుగా దీనికి పేర్లు ఉన్నాయి చూడండి. అయితే అక్కడ కొంత అధికారాన్ని బట్టి, గెలిచినటువంటి విధానాన్ని బట్టి ప్రజలు మోసపోతూ ఉంటారు. ప్రియులరా, ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం మొదటి వచనంలో మనం కొన్ని విషయాలు ధ్యానం చేశాం. రెండవ వచనానికి వచ్చినట్లయితే చూడండి, నేను చూచిన ఆ మృగము చిరుతపులిని పోలి ఉండెను, దాని పాదములు ఎలుగుబంటి పాదములు, దాని నోరు సింహపు నోరు వంటిది, అది ఘటసర్పం వలె ఆ బలమును తన సింహాసనమును గొప్ప అధికారమును ఇచ్చెను అని చూస్తూ ఉన్నాం. ప్రియులారా, చిరుతపులి అన్నాడు, తర్వాత ఎలుగుబంటి అన్నాడు. అది చిరుతపులిలాగా ఉన్నది. ఇక్కడ అలెగ్జాండర్ యొక్క ప్రభావము, అలెగ్జాండరు ప్రపంచాన్ని జయించినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అది క్రీస్తు పూర్వం 331 ఆ ప్రాంతంలో. ప్రియులారా, అదే కోణంలో అపవాది కనిపిస్తూ ఉన్నాడు. అంటే ప్రపంచ నియంత, ప్రపంచాన్ని పరిపాలన చేయబోతూ ఉన్నాడు. ఈరోజే ప్రపంచాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాడు, అనగా పాపం చేయిస్తూ ఉన్నాడు. ఫోన్ల ద్వారా ఎన్నో పాపాలు జరుగుతూ ఉన్నాయి, ల్యాప్టాప్ల ద్వారా ఎన్నో పాపాలు జరుగుతున్నాయి, ఫేస్బుక్ల ద్వారా ఎన్నో మోసాలు జరుగుతూ ఉన్నాయి, ఎన్నో పాపాలు జరుగుతూ ఉన్నాయి. ఇలా మనం ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ప్రపంచ నియంత అని అపవాదిని అంటారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, చిరుతపులి అన్నాడు, ఎలుగుబంటి అన్నాడు, దానికి అధికారం ఉన్నది అని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ మాటలో చూసినప్పుడు అధికారం ఇచ్చెను, సింహాసనమును గొప్ప అధికారమునిచ్చెను. ఇలా అన్నప్పుడు మనం ప్రకటన గ్రంథం 16వ అధ్యాయానికి అక్కడ వెళ్తే అతడు సింహాసనం మీద కూర్చున్నటువంటి విధానం బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. సింహాసనం మీద కూర్చుంటాడు అనగా దేవుడు కొంతకాలము అలా సమయం ఇచ్చాడు. దానికి సమయం ఇచ్చాడు అనగా అపవాదికి సమయం ఇచ్చినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ అపవాది క్రియలు మనం గమనించినట్లయితే దరిదాపుగా 13వ అధ్యాయం నుంచి మనం చూస్తే 7 వచనాల వరకు ఎన్నో విషయాలు ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఇదంతా నేను చదవలేను, కానీ మీరు చదవటం మంచిది. దాని తలలో ఒకదానికి చావు దెబ్బ తగిలినట్లు ఉండెను. అయితే ఆ చావు దెబ్బ మానిపోయిన గనుక ఆ భూజనులందరూ మృగం వెంట వెళ్ళుచు ఆశ్చర్యపడుచుండిరి. ఇది 3వ వచనములో ఈ భాగాన్ని మనం చూస్తున్నాం. చావు దెబ్బ. దేవుని యొక్క వాక్య భాగములో ఇక్కడ 12వ అధ్యాయములో 12వ అధ్యాయం 7వ వచనంలో అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను. మిఖాయేలు దాని దూతలను ఆ ఘటసర్పముతో యుద్ధము చేయవలని ఉండగా ఆ ఘటసర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి కానీ గెలవలేకపోయింది. చావు దెబ్బ ఎక్కడ తగిలింది అనగా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ 12వ అధ్యాయం 7వ వచనంలో మిఖాయేలు దూత యుద్ధము చేసి అపవాదిని కింద పడేసినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ 12వ అధ్యాయంలో 2వ వచనములో ఇక్కడ ఇదిగో ఎర్రని మహాఘట సర్పము, దానికి 7 తలలను 10 కొమ్ములను ఉండెను అన్నాడు. 7 తలలు ఉన్నాయి, 10 కొమ్ములు ఉన్నాయి. అయితే ఆ 10 కొమ్ములకు 10 కిరీటాలు ఉన్నట్టుగా 13వ అధ్యాయంలో చెప్పబడినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, చావు దెబ్బ ఎవరు కొట్టారనగా మిఖాయేలు కింద పడిపోయాడు. ఆ తర్వాత బాగైపోయాడు, చికిత్స తీసుకున్నాడు. సరే, ఏదేమైనా ప్రియ దేవుని బిడ్డలారా, అపవాది ఎప్పటి వరకు ఉంటాడంటే యేసుక్రీస్తు రెండవ రాకడ, సంఘము ఎత్తబడిన తర్వాత, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన తర్వాత, ఆ తర్వాత యేసుక్రీస్తు ఆయన అపవాదిని పట్టుకొని ఎప్పుడైతే పాతాళంలో బంధిస్తాడో అప్పటి వరకు ఇంకా సమాప్తం. అంతవరకు సైతానుడు పనిచేస్తూనే ఉంటాడు, పాపం చేస్తూనే ఉంటాడు. అగ్నిగుండములో యేసు ప్రభు వారు వేసేంత వరకు ఇలాంటి చేస్తూనే ఉంటాడు. అందుకే తిరిగి రికవర్ అయినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ మృగమునకు అధికారం ఇచ్చినందున వాడు ఎలా ఉన్నాడంటే ఇంకా జనులందరూ ఆ నామమును గురించి నమస్కారం చేసిరి. మరియు వాడు ఆ మృగమునకు పోలిన ఒకడును దానితో మృగమునకు సాటి ఎవడును దానితో యుద్ధం చేయగలవాడు ఎవడును అని చెప్పుకుంటున్నారు. చూడండి, ఆ మృగమునకు నమస్కారం చేసిరి. డంబపు మాటలను, దేవదూషణ మాటలను అని ఒక నోరు అతనికి ఇయ్యబడును అని చూస్తున్నాం. మరియు 42 నెలలు తన కార్యమును ఆయన అధికారము దానికి ఏర్పాటయ్యాను. చూడండి, 42 నెలలు అనగా 3.5 సంవత్సరాలు. ప్రియులరా, ఇవన్నీ కూడా దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో 42 నెలల గురించి రాయబడి ఉంది. తర్వాత పరిశుద్ధులతో ఏ విధంగా యుద్ధం చేస్తాడో దాని గురించి కూడా వ్రాయబడి ఉంది. కనుక దేవుని దూషించుటకును అందరినీ ఆయన నామమును ఆయన గుడారమును పరలోక నివాసులకు దూషించుటకును దానికి నోరు ఇయ్యబడెను. పరిశుద్ధులతో చూడండి, మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయుటకును వారిని జయించుటకును దానికి అధికారము ఇవ్వబడెను. కనుక ఈ విధంగా మనుషుల మీదను ప్రతి ప్రజ మీదను ఆయా భాషలు మాట్లాడే వారి మీదను ప్రతి జన మీదను అధికారము వానికి ఇవ్వబడును. భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారం చేసిరి. 7వ వచనం వరకు మనం ప్రియ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ విధంగా 42 నెలలు అధికారాన్ని కలిగి ఉన్నాడు, పరిశుద్ధులతో యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా అపవాది క్రియను మనం చూస్తూ ఉన్నాం. చూడండి, అందుకే నేను అంటున్నాను, దానియేలు గ్రంథం 7వ అధ్యాయాన్ని మీరు చదువుతూ ఉండాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఆ జంతువుల గురించి 7వ అధ్యాయం దేవుని యొక్క వాక్యమును మనం చూసినప్పుడు అక్కడ ఆ వాక్య భాగాలు గమనించినప్పుడు జంతువుల గురించి అక్కడ రాయబడి ఉంది. జంతువుల గురించి అక్కడ రాస్తూ తర్వాత దాని యొక్క విషయాలు 7వ వచనంలో మనం చూస్తే, పిమ్మట రాత్రి యందు నాకు కలిగిన దర్శనం కలిగినప్పుడు నేను చూస్తుండగా ఘోరమును భయంకరముగా నాలుగవ జంతువు ఒకటి కనబడెను. అది తనకు ముందుగా ఉండిన ఇతర జంతువులను భిన్నమైనది. అది మహా మహాత్యమును బలము కలిగినది, పెద్ద ఇనుపదంతముల 10 కొమ్ములు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా దానియేలు గ్రంథం 7వ అధ్యాయం అంతా చదువుతూ ఉండగా ఈ విషయాలు మనకు తెలియపరుస్తాయి. అక్కడ ఆయా భాషల గురించి అక్కడ రాయబడి ఉంది కదా. 7వ అధ్యాయంలో 13వ వచనంలో చూడండి, రాత్రి కలిగిన దర్శనమందు నేను ఇంకా చూచుండగా ఆకాశ మేఘారూఢుడై. 14వ వచనానికి రండి, సకల జనములను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడేవారును ఆయన సేవించినట్లు ఆ ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకి ఇయ్యబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అది ఎన్నటికీ తొలగిపోదు, ఆయన రాజ్యం ఎన్నడూను లయము కాలేదు అని యేసుప్రభు యొక్క రాజ్యం గురించి చెబుతూ అపవాది యొక్క రాజ్యం గురించి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు మనం 21వ వచనంలో చూస్తే ఇక్కడ 20 వచనం నుంచి కూడా చాలా విషయాలు ఉన్నాయి. మరియు దాని తలపైన 10 కొమ్ముల సంగతియు వాటికి మధ్య నుండి పెరిగి 3 కొమ్ములను కొట్టివేసి కన్నులను గర్వముగా మాట్లాడు ఆ నోరుగల ఆ కొమ్ముల సంగతియు అనగా దాని కడమ కొమ్ముల వారి గురించి బలము కలిగిన ఆ కొమ్ముల సంగతి విచారించి తిని, ఈ కొమ్ములు పరిశుద్ధులతో యుద్ధం చేయుచు వారిని గెలుచుతూ ఉండెను అని చూస్తూ ఉన్నాం. ఎవరితో యుద్ధం చేస్తాడనగా పరిశుద్ధులతో యుద్ధం చేస్తాడు. ప్రకటన గ్రంథంలో మనం 13వ అధ్యాయంలో ఈ విషయాన్ని మనం చూస్తున్నాం. అనగా 13వ అధ్యాయం మొదటి వచనం నుంచి 7 వచనాల వరకు మనం ధ్యానం చేసినప్పుడు ఈ విధంగా సైతానుడు పనిచేసినటువంటి విధానం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదేమైనా దేవుని బిడ్డల పక్షాన యేసుప్రభు వారు ఉంటాడు. ఆయన ఉండి విజయాన్ని మనకిస్తాడు. కాబట్టి యేసుప్రభు వారు ఒక దినం వస్తుంది, అపవాది యుద్ధం చేసి దాన్ని పడేస్తాడు. ఈరోజు ఆత్మీయంగా మనం యుద్ధం చేస్తున్నాం. మిఖాయేలు దూత కూడా యుద్ధం చేసి కింద పడేశాడు. అయినా కూడా తిరిగి ఆ యొక్క సైతానుడు లోకములోనికి వచ్చి అనేకులను పాడు చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనం గమనించవలసినది ఏమిటి అనగా, ఇవి త్వరగా సంభవించబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రభువుని అంగీకరించి ప్రభు కొరకు జీవించాలని ప్రేమతో నేను మనవి చేస్తున్నా. నెక్స్ట్ మనము అక్కడ 8వ వచన వాక్య భాగానికి వెళ్దాం. సిద్ధపడి రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను.